ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారు, సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కదిరిలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అమిత్ షా పార్లమెంటులో చేసిన అనిశ్చిత వ్యాఖ్యలకి ఈరోజు నిరసనగా కదిరిలో ఆయన క్షమాపణ లేఖను ఈరోజు అంబేద్కర్ గారి పాదాల వద్ద ఉంచి మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అమిత్ షా గారు ఇరవై రోజులయ్యి ఇప్పటికీ అమిత్ షా ఇరవై రోజులు పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయినప్పటికీ ఇంత ఇప్పటి వరకు అమిత్ షా గారు ఎలాంటి క్షమాపణలు చెప్పకపోవడమే కాకుండా ఆయన మాటలను ఆయన వెనకేసుకునేటట్లు మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈ అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు బీజేపీ ప్రభుత్వం కూడా వత్తాసు పలకడం చాలా దారుణమైన విషయం. మోడీ గారు కూడా ఈ విషయంలో ఎలాంటి మాటలు కూడా మాట్లాడడం లేదు, ఆయన మాటలను కూడా ఖండించడం లేదు. ఈ అమిత్ షా చేసిన వ్యాఖ్యలను బీజేపీ ప్రభుత్వం వెనకేసుకురావడం చాలా దారుణమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అమిత్ షా ఇప్పటికైనా తన చేసిన తప్పును, తన మాటలను మాట్లాడిన తప్పుడు మాటలను వెనక్కి తీసుకొని వెంటనే క్షమాపణ చెప్పి తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి కదిరి కాంగ్రెస్ కమిటీ చిలమత్తూరు మోహన్ గాంధీ ఆధ్వర్యంలో ఈరోజు మేము కమిటీ మేము కోరుకుంటున్నాము. అలాగే అంబేద్కర్ గారు, మేము అంబేద్కర్ గారి పేరు రోజుకు నూరు సార్లు తీస్తాం, నూరు కాదు వెయ్యి సార్లు తీస్తాం, వెయ్యి సార్లు కాదు మా ప్రాణం ఉన్నంత వరకు అంబేద్కర్ గారు మా గుండెల్లోనే ఉంటారు. ఆయన మాటలు మా ఆయన రాసిన రాజ్యాంగం మాకి ఈరోజు దారి చూపుతుంది. అలాంటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని ఇలాంటి అవమానకర మాటలు మాట్లాడి పార్లమెంటులో మాట్లాడినటువంటి ఈ అమిత్ షా గారు ఈరోజు ఇరవై రోజులు అవుతుంది. అలాంటి అమిత్ షా గారు కూడా క్షమాపణ చెప్పకపోవడం దురదృష్టకరం. ఈ కదిరి కాంగ్రెస్ కమిటీ మేము దీన్ని ఖండిస్తూ రాబోయే రోజుల్లో ఈయన క్షమాపణ చెప్పకుంటే మరింత ఉధృతంగా మేము ఈ ధర్నా కార్యక్రమాలు కానీ మరి ఇతర మా పార్టీ ఆదేశాల మేరకు మేము నడుచుకుంటాము. ఈరోజు క్షమాపణ చెప్పేంత వరకు మేము ఈ వదలమని చెప్పి అమిత్ షాని తెలియజేసుకుంటూ ఆయన వెంటనే క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలని చెప్పి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్న తిరుపతిలో దురదృష్టమైన సంఘటన జరిగింది. ఆ దురదృష్టమైన సంఘటనకి మేము అక్కడ జరిగినటువంటి ఆరు మంది ప్రాణాలు భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు చనిపోవడం చాలా బాధాకరం. ప్రభుత్వం అక్కడ తీసుకున్నటువంటి చర్యలు సరైన సరిగా లేను లేనందువల్ల కారణాల వల్లనే ఈ దుర్ఘటన జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మేము ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే అక్కడ చనిపోయినటువంటి వారి కుటుంబానికి టీటీడీ వారికి ఆ, ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. అలాగే అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులకి, గాయపడిన వారికి ప్రభుత్వం వారికి వెంటనే వైద్య సదుపాయాలన్నీ కల్పించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, కదిరి కాంగ్రెస్ కమిటీ నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అమిత్ షా క్షమాపణలు చెప్పుకుంటే మరింత ఉధృతంగా మేము ఈ ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రాజీనామా చేయాలి.
అమిత్ షా అమిత్ షా అమిత్ షా అమిత్ షా.
రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.